హాయ్ హలో అండి, welcome to our channel. ఇక్కడైతే మేము ఫస్ట్ టైం అనమాట wonderlaకి వెళ్ళడం. యాక్చువల్గా మా చెల్లికి ఇలాంటి అంటే వాటర్ ఉన్న ప్లేసెస్కి వెళ్ళి ఎంజాయ్ చేయాలి అని. సో మేమైతే ఫైనల్లీ wonderla అయితే రీచ్ అవ్వామండి. అక్కడ ఇదిగో పెద్ద జెయింట్ వీల్ చూస్తేనే భయం వేసేలా ఉంది నాకైతే అసలు. అమ్మో ఇప్పుడు ఇవన్నీ ఎక్కుతామా అని నాకైతే. నాకు ఎలాంటి ప్లేస్లు అంటే ఇష్టం అంటే ఏదైనా చూసి ఎంజాయ్ చేసే ప్లేస్లు అంటే చాలా ఇష్టం. కానీ ఇలా ప్రాక్టికల్గా నేను ఇలాంటి పెద్దవి ఎక్కాలి, ఇలాంటి చెయ్యాలి అంటే నాకు చాలా భయమైన విషయం. సో అదనమాట. ఈ wonderlaకి వెళ్ళొచ్చాక నాకైతే అనిపించింది, అమ్మో ఏదైనా చూసి ఎంజాయ్ చేసే ప్లేస్లు నేను వస్తా కానీ ఇలాగా ఏంటి వీటిలో ఇలాంటి వాటికైతే నేను ఎప్పుడూ రానని అనిపించింది. నాకు అంత భయం అండి. కానీ ఇలా ఒకటే ప్లేస్లో మొత్తం జైంట్ వీలు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చాలా ఉన్నాయి. ఒకటని నేను చెప్పలేను, చాలా అంటే చాలా ఉన్నాయండి. స్విమ్మింగ్ పూల్ అని అవన్నీ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అన్నీ కూడా. అలాంటివన్నీ ఎంజాయ్ చేసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే తప్పకుండా ఈ ప్లేస్ని విజిట్ చేయండి. మాకు మొత్తం ఫుడ్తో కలిపి 2500 అనమాట టికెట్ ఈచ్ పర్సన్కి వచ్చేసి. మేము 3 మెంబర్స్, నేను మా సిస్టర్ మా husband అయితే వెళ్ళాము. మా మదర్ కూడా వచ్చేవారే, కానీ మా మదర్ ఇవేమి ఎక్కడానికి ఏమి ఇదేం కాదు. సో అందుకే మా మదర్ డ్రాప్ అయిపోయారు అనమాట. ఇక్కడ వరకు వచ్చాక ఫైనల్గా బ్యాక్ అయితే వెళ్ళిపోయారు. పెద్దవాళ్ళని అయితే ఈ ప్లేసులకి ఏం తీసుకువెళ్ళకండి, వేస్ట్. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి టికెట్ ఇన్ని తీసుకుని వెళ్ళాక వాళ్ళ చెట్టు కింద వీటి కింద కూర్చుని ఉండడం తప్ప చేసేది ఏమి ఉండదు. ఇక్కడికే నేను ఫుల్ టైర్డ్ అయిపోయినట్టు అయిపోయాను అసలు. నా మొహం చూసారా వాడిపోయినట్టు ఉంది అసలు. ఇదంతా ఎంజాయ్ చేసాక ఫైనల్ ఈవినింగ్ తీసుకున్నది. ఈ మధ్యలో అయితే మేము 2500 పెట్టి టికెట్ తీసుకున్నాం. ఫస్ట్ అయితే మేము లంచ్కి వెళ్ళిపోయామండి. అన్లిమిటెడ్ బఫెట్ అని చెప్పారు, అన్లిమిటెడే తీసుకున్నాం మేమైతే. అన్లిమిటెడ్ బఫెట్ అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళి ఒక్కొక్క ప్లేస్ని ఎంజాయ్ చేయడమే. చూసారా బ్రేక్ డ్యాన్స్, దీన్ని ఏమంటారో కూడా నాకు తెలీదు. కొన్ని వాటి పేరైతే అసలు నిజంగా నాకు తెలీదు కూడా. కానీ చాలా అంటే చాలా భయం వేసిందండి ఈ ప్లేస్. వీటిని అన్నిటినీ చూసి ఏంట్రా బాబు ఇదంతా అని అనిపించేసింది నాకు. యాక్చువల్గా నేను ఇక్కడ అంటే నేను నా భయం కోసం చెప్తున్నాను అంతే, కానీ ఈ ప్లేస్ ఎంజాయ్ చేసే వాళ్ళకైతే ఫుల్ బాగుంటుంది అసలు. చాలా అంటే చాలా బాగుంటుందండి నిజంగా. మా చెల్లి మా husband అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు వీళ్ళిద్దరూ అని చెప్పొచ్చు. అయితే నేను పెద్ద స్టైల్గా పట్టుకుని ఫోటో తీస్తున్నాను. ఏమైందంటే నా మొబైల్ కింద పడి జారింది కూడా ఆ బ్రేక్స్కి అదిను. ఇది ఇక్కడ ఎంత కార్ డ్రైవింగ్ వచ్చిన వాళ్ళకైనా ఇక్కడ డ్రైవ్ చేయాలంటే చాలా కష్టమైన విషయమే అండి అసలు.
నీకంత అవసరమా ఈ వీడియో అదంతా అని చెప్పేసి అన్నారు. అని తర్వాత వచ్చేదే ఇలాంటి ప్లేసులకి అప్పుడప్పుడు వస్తూ ఉంటాం, అవసరమా అంటారేంటి, అవసరమా అంటారేంటి, అవసరమే అని చెప్పేసి నేనైతే ఫుల్గా వీడియోస్ ఇవన్నీ కూడా తీసుకున్నాను. బట్ ఇక్కడ మా చెల్లి అయితే మేనేజ్ చేసేసింది ఒక్కదే కూర్చుని కూడా. నేనైతే నిజంగా ఒక్కదాన్నే కూర్చుని ఉంటే అసలు కదిపేదాన్నే కాదు. ఇక్కడే నా ఫోన్ కింద పడింది కొంచెం. సో చాలాసేపు అలానే ఉంది. వేరే కార్ వచ్చి ఎక్కిందంటే నా ఫోన్ పని అయిపోయినట్టే. ఇంకా వీటి స్కూబా డ్రైవింగ్ ఏదో అంటారు అనుకుంటా మేబీ. వీటిలన్నిటి నిజంగా ఏమంటారో కూడా నాకు ఇక్కడ నేమ్స్ కూడా పెద్ద ఐడియా లేదండి. జస్ట్ నేను ఎంజాయ్ చేశాను. ఆ ప్లేస్ ఎలా ఉంది ఏంటి అని నేను మీకు చూపిస్తున్నాను అంతే. బట్ నాకు ఈ ప్లేసెస్ కానీ, సో ఈ ప్లేసెస్ అంటే వాటి పర్టికులర్గా గేమ్ జోన్లో వాటి పేరు కానీ ఏమి అన్నది పెద్ద ఐడియా లేదు. నైట్ వ్యూ కూడా ఉంది ఇక్కడ. ఇంకా పర్సన్కి వచ్చి ఎంతో ఛార్జ్ చేస్తారంట. సింగిల్ నైట్ స్టేయింగ్ కూడా ఉంటుంది, 1-2 డేస్ స్టేయింగ్ కూడా ఉంటుందంటండి. సో ఇంకవన్నీ మనకు తెలియదు అనుకో. ఇక్కడ కానీ దీనిలో ఒక 3 డాల్స్ అయితే పిక్ చేసి పట్టుకున్నట్టయితే ఏదో ఒక గిఫ్ట్ ఇస్తారంట కంపల్సరీగా. ఇదైతే దీనికి అసలు నేను వెళ్ళలేదు బాబోయ్, దీని విపరీతమైన భయం నాకు ఇదంటే. ఒక్కసారి చూడండి వాళ్ళు అరుపులు చూడండి ఎలా ఎలా. ఇలాంటి ప్లేసెస్కి ఎర్లీ మార్నింగ్ అలా వెళ్ళిపోతే ఫుల్ డే ఎంజాయ్ చేయడానికి ఉంటుంది. కానీ చాలా టైర్డ్ అయితే అవుతారండి, అది మాత్రం కంపల్సరీ. ఇక్కడ ఏంటి అంటే 3D movies ఏదో ఉంది సంథింగ్, సో దానికి వెళ్దామా అన్నారని చెప్పేసి వెళ్ళాము. ఫైనల్గా ఇక్కడ ఏంటి అంటే అసలు ఫేస్ చూసారా, నా ఫేస్ అయితే ఫుల్గా ఇగ్నోర్ చేయండి, మొత్తం వాడిపోయిన పిట్టలా తయారయ్యా నేనైతే. ఆ స్విమ్మింగ్ చేసి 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 వాడిపోయినట్టే అయిపోయింది నా పరిస్థితి. ఇక్కడ మా వారి జోక్ ఏంటంటే నన్ను తీసుకెళ్ళండి నన్ను తీసుకెళ్ళండి దీనిలోకి అంటున్నారు. యాక్చువల్గా అది మన అంటే మనం కూర్చున్న ప్లేస్లోకి మన అది వచ్చి అది తీసుకెళ్తున్నట్టు అనమాట. రూమ్స్ ఇవన్నీ ఓపెన్ అవి స్టెప్స్ ఎక్కుతున్నట్టు అలా అనిపించే ఫీల్. 3D అంటే ఆల్మోస్ట్ తెలిసిందే అదనమాట. నన్ను తీసుకెళ్ళండి నన్ను తీసుకెళ్ళండి అంటున్నారు మా వారు ఇక్కడ జోకు. ఎందుకనంటే నన్ను తీసుకెళ్ళండి అని అంటున్నారంటే ఇదేంటి వీడియోలో నన్ను కూడా చూపించండి అని అర్థం అనమాట.
Whoa! We're finally arrived safely!
స్పేస్లోకి నన్ను కూడా తీసుకెళ్ళండి కెమెరాలో.
Slight electromagnetic Data transmission to the root server in progress.
The dust is freezing. Look it's a solar storm approaching.
మీ వైపు పెట్టుకోండి, మిమ్మల్ని తీసుకెళ్తుంటే ఆ వ్యూ వస్తుంది
We need to get out of here now. The magnetic field interference is getting stronger. Our spacecraft is experiencing server disruptions.
రావట్లా?
లేదండి.
I just teleported to my service now.
Warning, jump coordinates in disarray.
Where is this place?
Of చేయాలి.
సో ఇప్పుడు చూసారు కదా మీరు, అదంతా ఏంటి అంటే అదంతా స్పేస్ అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క వీడియోస్ అయితే వేశారు. కొంతమందికి ఫిష్ ఏదో వేశారు, బయట టీవీ స్క్రీన్లో చూపించారనమాట కొన్ని. వాటిలో అయితే ఫిష్, మంచి ఆక్వేరియమ్స్, ఈ ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి. మేము వెళ్ళేటప్పటికి స్పేస్ వచ్చింది, బట్ not bad, అది కూడా బాగానే ఉంది. ఓకే ఓకే, మీరు చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇంకా ఇక్కడ పబ్ నైట్ ఎంజాయ్మెంట్ అని చెప్పేసి సంథింగ్ ఏదో ఉంది. సో అది కూడా అనమాట. మంచిగా డ్యాన్స్లు అయితే వేశారు అందరూ కూడా. నేనైతే నాన్ డ్యాన్సర్ని కాబట్టి ఎక్కడ ఎలాంటి డ్యాన్స్ వేయలేదు. మా సిస్టర్, మా husband అయితే వీళ్ళు ఫుల్గా డ్యాన్స్ వేసి కూడా మంచిగా ఎంజాయ్ చేశారు. మీకు ఇప్పుడు ఆ క్లిప్స్ కూడా మేబీ యాడ్ అయినాయేమో అని నేను అనుకుంటున్నాను, చూస్తాను, మేబీ యాడ్ చేసే ఉంటాను. అసలు పిచ్చి ఫన్ అనమాట. ఇక్కడ నన్ను కూడా చెయ్యి అన్నారు, నాకు ఒక్క స్టెప్ కూడా రాదు, అట్లీస్ట్ ఒక్క స్టెప్ రాదు. నేను చాలా అంటే చాలా ఇంట్రోవర్ట్స్ అంటారు చూసారా, ఆ టైప్ కూడా అనమాట. వేరే వాళ్ళందరూ చేస్తూ ఉంటే చూసి ఎంజాయ్ చేసా, బట్ నేను ఒక సింగిల్ స్టెప్ కూడా ఏం వేయలేదు. వీళ్ళు కూడా వేశారు. నైట్ టైం వ్యూ కూడా బాగుంది అబ్బా, నైట్ టైం కూడా వెళ్ళొచ్చు. బట్ ఇక్కడ బ్యాడ్ ఏంటి అంటే నైట్ 9-10 అవుతే వెహికల్ లోపలికి ఏమీ రావు, బుక్ చేసిన వెహికల్స్, బుక్ చేసుకోవడానికి వెహికల్స్ రావు. ఇంకా బుక్ చేసుకోవడానికి అవ్వవు, ఎందుకంటే సిటీ ఫుల్ అవుట్స్కట్. మనకు ఫుడ్ అయితే లోపలికి ఏమి అలౌ చేయరండి. ఆ పిల్లల వాళ్ళకి కూడా ఫుడ్స్ ఏం అలౌ చెయ్యరు అసలు. మనం పట్టుకుని వెళ్ళడమే వేస్ట్, లోపల ఏముంటే అవి కొనుక్కు తినడం తప్ప. ఇంక ఇక్కడ చూసారా ఈ వాటర్ అడ్వెంచర్స్, అసలు మా ఫేస్లకి ఇవన్నీ అవసరమా? బట్ అన్నీ చేసాం మేమైతే. ఈ వాటర్ ఇది ఏంటి అంటే మనిషి నుంచుంటే డోర్ ఓపెన్ అవుద్ది, దుప్పలు బాలు నేను ఇంక పడిపోతున్నా, హాయ్ ఫ్రెండ్స్ నేను ఇంక పడిపోతున్నా, కింద పడిపోతున్నా అంటాడు. సో అదన్నమాట ఫైనల్గా. ఇదైతే చాలా పెద్దది, అన్నిటికన్నా పిచ్చి భయం వేసింది. భయం వేసి మా సిస్టర్ మా husband కన్నా ముందు నేనే వచ్చాను. ఆ తర్వాత వాళ్ళని వీడియో తీస్తా అని చెప్పాను. ఇది ఏంటి అంటే, ఇది ఎక్కడ అంటే ఇది ఆల్మోస్ట్ అన్నీ క్లమ్జీ ఉంటాయండి. ఇదైతే ఏం మాల్లో పబ్ ఉంటుంది కదా, పబ్లో అనమాట. ఇదైతే ఆ వీడియో. ఇదైతే నాంచడమే సరిపోయింది. సో అలా ఎవరి ఆనందం వాళ్ళదనుకోండి. మళ్ళీ సో ఎవరు మంచిగా ఎంజాయ్ చేసే ఇది ఉంటే వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఫైనల్లీ అదనమాట. ఇంకా అయితే చాలా ఉంది వీడియో. మీరు ఇక్కడైతే ఈ పబ్లో కూడా జనాలు ఎలా ఎంజాయ్ చేస్తారు ఏంటి అన్నది అయితే చూడొచ్చు. పబ్లో వీడియో not allowed అంటే మేబీ నేను తీసేదాన్ని కాదు, బట్ వీడియో not allowed ఏం లేదు, అందరూ కూడా తీసుకుంటున్నారు మంచిగా. సోషల్ మీడియా అకౌంట్స్లో వీటిలో కూడా అప్లోడ్ చేస్తున్నారు కదా, సో నేను తీసాను. అంటే ఇది అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళిన ప్లేస్. ఎప్పటి నుంచో చాలా ఇయర్స్ నుంచి వెళ్ళాలి అని అనుకుంటాం, కానీ డ్రెస్ కోడ్ ఏంటి, అక్కడ ఫుడ్ ఏముంటుంది, మనం తింటామా తినమా, ఎందుకు అమౌంట్ వేస్ట్, ఓన్లీ డ్రింకేనా మనం కట్టే అమౌంట్ ఏంటి అని చెప్పేసి చాలా డౌట్స్తో అయితే ఇగ్నోర్ చేసాం. బట్ ఫైనల్లీ అదేం కాదు, వెళ్ళి చూసి ఎంజాయ్ చేయొచ్చు. నార్మల్ లేడీస్ వెళ్ళినప్పుడు తినడానికి కూడా ఫుడ్ ఉంటుందండి. ఇంకా ఇంకొకటి ఏంటి అంటే ఇది మా husband రౌండ్ అనమాట. ఇంకొకటి ఏంటి అంటే ఫుడ్ తినడానికి ఉంది, ఎంజాయ్ చేయొచ్చు. లేడీస్కి అయితే ఫ్రీ ఎంట్రీ, జెంట్స్కి అయితే టికెట్ ఉంటుంది కంపల్సరీ. ఇక్కడ చూసారా, ఇక్కడ వాటర్ ఇది పడుతూ ఉంది కదా. అసలు నాకు వాటర్ అంటే ఎంత భయమో, మా చెల్లికి ఎంత ఇష్టమో నాకు అంత భయం ఇలాంటి ప్లేస్లన్నీ అయితే. మా మమ్మీ ఇది వెళ్ళొచ్చిన తర్వాత నవ్య నువ్వు వాటర్ ప్లేస్లోకి వాటిలోకి వెళ్ళొద్దు అని చెప్పి అయితే చెప్తున్నారు. మమ్మీ రియలిస్టిక్ అయితే నాకు చాలా భయం, అంటే నిజం వాటర్ ఫాల్స్ ఇవన్నీ అంటే నాకు చాలా భయం మమ్మీ, ఇవన్నీ అంటే డమ్మీ కాబట్టి నేను వెళ్ళాను అని చెప్పేసి అంది. ఫైనల్లీ డమ్మీ ఉంటాయి కదా, అవన్నీ ఎంజాయ్ చేయాలి అంటే వెళ్ళొచ్చు. అంతేగాని ఏమని చెప్పాలి ఏమో మరి, ఏం చెప్పాలో ఏమో కూడా నాకేం అర్థం కావట్లా. సో ఇదంతా మేము ఎంజాయ్ చేసిన ప్లేస్ నేను ఎందుకు షేర్ చేస్తున్నాను అని చెప్పేసి అంటే, సో అందరికీ వెళ్ళే ఛాన్స్ ఉండదు. ఒకవేళ వెళ్తే ఎలా ఉంటుంది ఏంటి అని ఒక ఐడియా వస్తుంది అని మాత్రమే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను అంతే అండి. అబ్బా మీరు భలే తిరిగారులే, బాగుందిలే ఇదంతా అనుకోవడానికి నిజంగా అయితే ఏం లేదండి, ఏదో సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంతే ఇలాంటి వాటికి వెళ్ళడం. కానీ నిజానికైతే ఏం లేదు. కానీ అమౌంట్ సపరేట్గా మనం వేటికైనా వెళ్ళాలి అంటే చాలా కాస్ట్ ఉంటుంది ఒక్కొక్క దానికి బేర్ చెయ్యాలి అంటే. కానీ ఇదైతే ప్యాకేజ్ కాబట్టి మనకు అంతేం అనిపించలేదు. మనం ఒక లాకర్ తీసుకుంటామండి, దానిలో అయితే మన లాకర్ ఇక్కడ ఏంటి అంటే మనం ఒక లాకర్ తీసుకుంటామండి. ఆ లాకర్లో అయితే మనం 500 పెట్టి లాకర్ తీసుకుంటాం. ఆ లాకర్లో మన హ్యాండ్ బ్యాగ్స్, మన క్లాత్స్, ఇంకా మన మొబైల్స్ అన్నీ పెట్టేయచ్చు. ఏదైనా ఒక మొబైల్ పట్టుకెళ్ళాలి అంటే ఆ మొబైల్కి అయితే కవర్ పర్చేస్ చేయాలి మనం, వాటర్ ప్రూఫ్ది. ఆ కవర్ 300 రూపీస్ ఉంటుంది. ఇంకా అదే కాకుండా ఇక్కడైతే డ్రెస్ కోడ్ అండి కంపల్సరీ.
300 రూపీస్ ఉంటుంది. ఇంకా డ్రెస్ కూడా మనం ఓన్లీ సిల్క్ అది కూడా ఇలా ఉన్నాయి మాత్రమే ఇదేంటి తీసుకోవాలన్నమాట. ఏంటి ఎలా ఉన్నాయి వీటి మీద జారిపోయేలాంటి, అంటే సిల్క్ అని చెప్పలేము, నైలాన్ క్లాత్స్ అలాంటివి. సో అవుట్ సైడ్ క్లాత్స్ అయితే ఎలా ఉండదండి, ఇక్కడ బయట అమ్ముతూ ఉంటారు. ఆ క్లాత్ అయితే మనం కొనుక్కోవాలి. పేరు వచ్చి, పేరు కాదు, ఒక్కొక్కటి 100 రూపీస్ ఉంటుంది ఈచ్ వన్, 150 ఉంటుంది, 200 ఉంటుంది అలా అన్నమాట వీటి ప్రైజెస్. ఇంకా ఇది వచ్చేటప్పటికి చూసారా, స్విమ్మింగ్ పూల్లో మేము ముగ్గురు ఎంజాయ్ చేసింది. వీళ్ళిద్దరూ అయితే నన్ను జంప్ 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 అని చెప్పడమే సరిపోయింది. నాకు పిచ్చి భయం వేసింది వాటర్లో.
బెటర్ బానే పర్వాలా.
ఇక్కడ చూసారా మా husband మొబైల్ ఎంతకి వాటర్లో పడిపోయింది. కెమెరా అలా వాటర్లో పడ్డం అంటే అలా మెడలో ట్యాగ్ చేస్తున్నారు, కిందకు వదిలేశారు.
ఏ కెమెరా ఆన్లోనే ఉంది, కింద అన్ని
ఆ తర్వాత ఎప్పటికో చూసుకుంటే ఓ my God ఇప్పటి వరకు వీడియో రన్ అయిందా అని అర్థమైంది.
ఏ ఎలా ఉంది కదా, ఏం కనిపించదు.
ఇక్కడ జనాలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇది ఏంటంటే వాటర్ వేవ్స్ వచ్చి కొట్టడం. ఇంటికి వచ్చేటప్పటికి నైట్ మేము ఫుల్ టైర్డ్ అయిపోయాము.
ములుగుతాం.
అసలు ఇంకా ఒళ్ళు హోనం అయిపోయింది. పెద్ద పనులు వేసి అంటారు చూసారా, ఆ రేంజ్లో అయింది మా పని అయితే. ఇక్కడ సాంగ్స్ పెడుతూ ఉంటారు, ఒక పక్క సాంగ్స్ రన్ అవుతూ ఉంటాయి, ఇంకొక పక్క వాటర్లో ఫుల్గా కొట్టుకోవడమే అందరూ. బట్ ఎప్పటికప్పుడు మేబీ వాటర్లో ఏవో క్లోరిన్ వేస్తారనుకుంటా, కింద వాటర్ ఎప్పుడు రొటేట్ అవుతానే ఉంటున్నాయి. ఇది మేము ఎంటర్ అయినప్పుడు తీసుకున్న పిక్చర్స్ అన్నమాట. బట్ తర్వాత ఎప్పుడుకో ఇదేంటి, సో అంతే అండి వీడియో అయితే. అలా మొత్తానికి వీడియో అయితే మొత్తం ఇది. ఇంకా మేము దిగిన కొన్ని ఫొటోస్ అయితే ఇప్పుడు మీకు షేర్ చేస్తాను చూడండి. జస్ట్ నార్మల్గా ఏం లేదు, ఏముంది అంటే ఏం లేదు, ఏం లేదు అంటే ఏముంది. వాటర్లో ఫుల్ ఎంజాయ్ చేసే వాళ్ళు అయితే ఈ ప్లేసెస్కి అయితే వెళ్ళొచ్చు, వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అని నేనైతే చెప్తాను డెఫినెట్గా. నాకైతే విపరీతమైన భయం వేసింది ఇక్కడ. మొత్తానికి ఏదో ఒకటి చేసి అయితే అటు ఇటు చేసి అయితే ఫైనల్గా ఇదైతే కంప్లీట్ చేసాము. మా చెల్లికి ఎప్పుడుండో చాలా ఇష్టం ఇలాంటి ప్లేస్కి వెళ్ళాలి అని చెప్పేసి ఫైనల్గా అయితే మేము వెళ్ళాము, మంచిగా ఎంజాయ్ చేసాము అందరం కూడాను. అంతే నేను చెప్పేది. టైర్డ్ కూడా అలాగే అవుతామండి. మంచిగా నెక్స్ట్ డే హాలిడే ఉన్నప్పుడు మాత్రమే ప్లాన్ చేసుకోండి. వీకెండ్స్ అయితే ఫుల్ రష్ ఉంటుందంట, నార్మల్ డేస్లో అయితే రష్ మేబీ తక్కువ ఉండొచ్చు. నేను ఇక్కడికే వాడిపోయి నా ఫేస్ అంతా చూసారా పీలగా వాడినట్టు ఎలా పెట్టానో. మొత్తానికి అలా ఏదో కింద పైన పడైతే చేసాం. మా husband అయితే కొన్ని ఫోటో స్టిల్స్ అడిగి మరీ దిగారు ఇక్కడ.
సోషల్ మీడియా అకౌంట్లో అయితే ఏం పోస్ట్ చేసుకోరు, అదొక ఆనందం అంతే. అన్ని స్టిల్స్ కూడా అడిగి మరీ దిగుతారు. ఇంకా నేనే బెటర్, మా సిస్టర్ కానీ ఈయన కానీ దేనిలోని ఎప్పుడైనా ఒక్కొక్క ఫోటో పోస్ట్ చేసుకుంటారు అంతే వీళ్ళు. ఇంకా నాలాంటి దానికే బాగా యూజ్ అవుద్ది. ఫైనల్లీ నాకైతే ఇలాంటి ప్లేస్కి నేను నాలాంటి వాళ్ళు వెళ్ళడం వేస్ట్ అనిపించిందండి. ఎందుకంటే నాకు ఇలాంటి వాటర్లో పడి కొట్టేసుకోవడం, జైంట్ వీల్స్ ఎక్కడం, ఇలాంటి ప్లేస్లకి వెళ్ళడం అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. సో అందుకని నాలాంటి వాళ్ళకైతే వేస్ట్, చూసి ఎంజాయ్ చేసే ప్లేసులకి వెళ్ళాలి. ఫైనల్గా అంతే అండి, వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను.